అణిచివేత, ప్రతిఘటన, విజయం, ఈ మూడు మాటలు ఈ కథలకన్నిటికీ అన్వయిస్తాయి. ప్రతి కథలోనూ అణిచివేత ప్రధానమైనటువంటి అంశంగా విభిన్నమైనటువంటి అణిచివేతలు పిల్లల మీద, పెద్దల మీద, ముసలివాళ్ల మీద, యువతుల మీద, అన్ని పార్శ్వాల నుంచి అణిచివేత అనేటటువంటిది ఎట్లా జరుగుతుంది అని చెప్పటం, ఆ అణిచివేతను ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎలా ప్రతిఘటిస్తారు అంటే అందరూ ఒకే విధంగా ప్రతిఘటించటం అనేది సాధ్యం కాదు, భిన్న నేపథ్యాలు ఉంటాయి కాబట్టి. కానీ ప్రతిఘటన అనేది ప్రతి స్త్రీ తనదైన రీతిలో చేస్తుంది. అది చాలా చిన్న విషయం నుంచి చాలా పెద్ద ప్రతిఘటన వరకు ఉండొచ్చు. అట్లాంటి ప్రతిఘటనలన్నీ వరుసగా మనకి కథల్లో కనిపిస్తాయి. ఈ ఈమె మన సుభద్రాదేవి గారు చెప్పిన రెండు కథలు చొరబాటుదారుడు అనుకుంటా. ఆ చొరబాటుదారులు మా అందరి జీవితాల్లోనూ ఎక్కడో ఒక చోట ప్రత్యక్షమవుతారు. చాలా చనువుగా చొరబాటుదారులు వస్తూ ఉంటారు. వాళ్ళని ఎట్లా గుర్తించాలి, పెద్దవాళ్ళు ఎట్లా కొట్లా గుర్తిస్తారు, ఒకసారి కాతే ఒకసారి, చిన్నపిల్లలు ఎట్లా గుర్తించాలి, లేకపోతే ఇంకొకళ్ళు ఎలా గుర్తించాలి, ఇవన్నీ మనం ఆలోచించాలి ఆలోచించాలి ప్రతిఘటించాలి. ఆ ప్రతిఘటన అనేది త తప్పకుండా ఉంటుంది. ఒక్కొక్క స్త్రీ చాలా ధైర్యంగా ప్రతిఘటిస్తుంది. ఒక్కొక్క స్త్రీ స్నేహితురాలి సహాయంతో, ఆలోచనలతో, మాటలతో ప్రతిఘటి ఆ ఇన్స్పిరేషన్ తెచ్చుకుని ప్రతిఘటిస్తుంది. ఇంకొక స్త్రీ చాలా సైలెంట్గా మోసం చేసేసి ప్రతిఘటిస్తుంది. ఎవరైతే జీవితాంతం తను అణిచివేతకు గురైందో ఎవరి చేతుల్లో, ఆ అణిచివేసిన వాణ్ణి ఒక్క చావు దెబ్బ మోసం చేసేసి మొత్తం బయటపడుతుంది. సో ఎట్లా ప్రతిఘటిస్తుంది అనేది స్త్రీ చెప్పలేం. ఆ కోణాల్ని తను చాలా బాగా పట్టుకుంది కథలలో. ఇంకా విజయం, ప్రతిసారి స్త్రీలు విజయాలు సాధించేస్తారా, వాళ్ళ జీవితాలన్నీ విముక్తమైపోతాయా అంటే కాకపోవచ్చు. కానీ ఆ ఏదో ఒక చిన్న సంతృప్తి దొరికేటటువంటి ప్రతిఘటనలు వాళ్ళు చేస్తారు. ఒక చిన్నది అప్పటికి తాత్కాలికమైనటువంటి విజయమైన తమకి కలిగేలాగా చూసుకుంటారు, లేకపోతే బతకలేరు వాళ్ళు.
ఒక్కొక్క స్త్రీ తన నిరసన్ని బాగా ఓ ఓపెన్గా చెప్తూ ఉంటే ఆమెని గయ్యాళి అనేటటువంటి పేరుతో పిలుస్తారు. అదే ఆవిడ విజయం. మనం అర్థం చేసుకోలేకపోవచ్చు కానీ అదే ఆవిడ విజయం. అట్లా ఎట్లా విజయం సాధిస్తారు? విజయం సాధించటం అంటే ఏం లేదు, వాళ్ళకి తమ జీవితాల మీద, తమ అణిచివేత మీద ఉన్నటువంటి కసిని బహిరంగం చేసి, ఆ బహిరంగం చెయ్యటం ద్వారా తనను అణిచివేస్తున్నటువంటి శక్తుల నిజ స్వరూపాన్ని తన చుట్టూ వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పగలుగుతారు. అది విజయం. దానివల్ల తనకొక తృప్తి, తనకొక ఆత్మగౌరవం, తనకొక శాంతి ఇవి కలుగుతాయి అనేది మనకి ఈ కథల్లో అంతఃసూత్రంలాగా ఈ మూడు విషయాలు, ఒక అణిచివేత, ప్రతిఘటన, దాని నుంచి ఒక చిన్నదైనా సరే గెలుపు. ఆ గెలుపు చూపించకపోతే కూడా మనం తట్టుకోలేనటువంటి అణిచివేతలు ఇవి. అంత నిరాశామయమైన అంధకార బంధురమైనటువంటి అణిచివేతలు ఇందులో ఈ ఈ కథల్లో ఉన్నాయి. వాటి నుంచి కొంచెమైనా గెలుపుని చూపించకపోతే రచయిత్రి, అంటే అన్ని పరిష్కారాలు చూపించిందని కాదు, కానీ చిన్న చిన్న గెలుపుల్ని చూపించకపోతే దానిలో మనం పాఠకులం తట్టుకోలేమన్నమాట. సో ఈ మూడింటిని చాలా చక్కగా కథలుగా మలిచి తనకు తెలిసినటువంటి జీవితాలని చాలామంది తెలియని వాళ్ళకి చెప్పాలనే ప్రయత్నంలో ఈ కథలు రాసింది.